ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనము మీ వ్యక్తి యొక్క లేట్ నైట్లో ఆలోచనలు, వాళ్ళ యాక్షన్స్ ఎలా ఉన్నాయి, అంటే పాస్ట్లో కంటే ఇప్పుడు వాళ్ళల్లో ఏమైనా మార్పులు కలిగాయా అనేది మనము చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చెయ్యరండి, మనీ పే చేయాలి, అంటే chargeable అనమాట. మీరు మనీ పే చేస్తే నేను రీడింగ్ అనేది ఇస్తానన్నమాట. సో పర్సనల్ రీడింగ్స్కి మీరు కాంటాక్ట్ చేస్తున్నారు అంటే మనీ పే చేస్తేనే ఇస్తారు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా అయితే చెయ్యరండి, దయచేసి ఇది అర్థం చేసుకోండి. చాలామంది ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, చాలా బాధగా అనిపిస్తుంది. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చేయలేమండి, ఇదొకటి మీరు గుర్తుపెట్టుకొని కొంచెం అర్థం చేసుకోండి. సో ఇక్కడ జనరల్ రీడింగ్ ఏంటి అంటే సో ప్రతి ఒక్కరి ఎనర్జీస్ అనేది మనం మైండ్లో పెట్టుకొని చేస్తాం కదా. సో దానివల్ల ఇది ఎవరికి కనెక్ట్ అవుతుంది ఏంటి అనేది క్లారిటీ ఉండదు. సో పర్సనల్ రీడింగ్స్లో ఏంటంటే పర్టికులర్గా వాళ్ళ యొక్క పర్సనల్ రీడింగ్ చేస్తాం కాబట్టి సో అందులో 100% వాళ్ళకి క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళ సిచ్యువేషన్కి క్లారిటీ అనేది, సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి చాలా జాగ్రత్తగానే కేర్ఫుల్గానే ఉంటాయండి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి లీక్ చేయడం ఇలాంటివి ఏమీ ఉండవు. అసలు పర్సనల్ రీడింగ్ అంటేనే మీకు నాకు మధ్యన మాత్రమే ఉంటాయి. సో భయపడాల్సిన అవసరం లేదు. మీ సిచ్యువేషన్కి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రము నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రీడింగ్ డీటెయిల్స్ చెప్తానమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీ వ్యక్తి, సో ఈ లేట్ నైట్లో మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ యాక్షన్ ఎలా ఉంది, పాస్ట్లో పోలిస్తే ఇప్పుడు ఏమైనా వాళ్ళ మనసులో మార్పులు వచ్చాయా అనేది చూద్దామండి. ఈ వ్యక్తి ఇప్పుడు నైట్ టైమ్స్లో చాలా లోన్లీనెస్గా ఉంటున్నారండి. అంటే పాస్ట్లో వాళ్ళ ఆలోచనలు చాలా కన్ఫ్యూజన్లో ఉండేటివి, అంటే క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్తో ఉండేటివి అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఒక డీప్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటారు కదా, సో అలా ఆలోచిస్తున్నారు. అంటే డీప్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేస్తున్నారు. వాళ్ళల్లో సెల్ఫ్ రియలైజేషన్ అనేది స్టార్ట్ అయ్యిందండి. అంటే వాళ్ళు ఆత్మ విమర్శన అంటారు కదా, అలా వాళ్ళ మనసులో వాళ్ళు చాలా డీప్గా ఆలోచించారండి, అంటే మీ గురించి. సో దానివల్ల ఏంటి అంటే ఏది కరెక్టు, ఏది రాంగు, అసలు ఏం జరిగింది, ఏంటి, నేనే స్టెప్ తీసుకున్నాను, వాళ్ళు ఎలా మాట్లాడారు, అసలు ఏం జరిగింది, ఇలా చాలా క్లారిటీగా చాలా డీప్గా ఆలోచించడం వల్ల వాళ్ళకున్న కన్ఫ్యూజన్ అనేది కొంచెము క్లారిటీకి అయితే వచ్చింది అని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పాస్ట్లో వాళ్ళు మీ ఆబ్సెన్స్ని ఇగ్నోర్ చేశారు. అంటే ఎలాంటి మీరు మాట్లాడకపోయినా సరే వాళ్ళు ఇగ్నోర్ చేసేసారండి, మాట్లాడకపోతే పోనీలే అన్నట్లు. లేదా మీ వాల్యూని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అంటే మీరు ఒకవేళ మాట్లాడుతూ ఉన్నా సరే మీరు వాళ్ళకి కాల్ చేస్తూ, మెసేజ్ పెడుతూ, మాట్లాడమని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటూ, సో మీరంటే నాకు ఇష్టమని మీరు చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోకుండా ఇలా ఉండేవాళ్ళు. సో అంటే అని మీరు చెప్పినా సరే వాళ్ళు దాన్ని వాల్యూ చేయకుండా ఏంటంటే లైట్ తీసుకునే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు ఆలోచనలో చేంజ్ అనేది జరిగిందండి, చాలా మార్పు అయితే జరిగింది. ఇక్కడ మీ ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుంటున్నారండి. రీగ్రెట్ అయితే వచ్చే పాసిబిలిటీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే నిన్న నైట్ వాళ్ళు అంతలా ఆలోచించారు కాబట్టి మీ గురించి వాళ్ళకి రిగ్రెట్ అనేది చాలా స్ట్రాంగ్గా వచ్చింది. అంటే ఒక పెయిన్ నుండి వీళ్ళు హీల్ అవ్వడం అనేది జరిగిందండి. అది ఏదైనా కావచ్చు, ఒక సిచ్యువేషన్ కావచ్చు, లేదా మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఏవైనా సరే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి వీళ్ళు హీల్ అయ్యారు. అంటే ఎమోషనల్గా మళ్ళీ అంటే వాళ్ళ మైండ్లో మీ గురించి ఒక బాండ్ని, ఒక ఎమోషనల్ ఫీలింగ్ని ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ప్రజెంట్లో వాళ్ళు ఏంటంటే హార్ట్లో ఒక హోప్ అనేది కలిగిందండి. అంటే వాళ్ళ మనసులో ఒక ఆశ అనేది కలిగింది. అంటే మీ మీద ఒక ప్రేమని, అంటే నిజాయితీని వాళ్ళు మెయింటైన్ చేయాలి. వాళ్ళు లైఫ్లో మీరుంటే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా బ్రైట్గా ఉంటుంది వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకి తెలిసింది. అందువల్ల మీ లైఫ్లోకి రావాలని ప్లాన్ అయితే చేశారండి. లేట్ నైట్లో డ్రీమ్స్లో కూడా మీ గురించి వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఏంటి అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి చాలా తలుచుకుంటున్నారు అనేది మీకు యూనివర్స్ కూడా హింట్ ఇస్తుందండి. అంటే ఏంజల్ నెంబర్స్ కనిపించడం కానీ, లేకుంటే వాళ్ళ నేమ్స్ ఎక్కడైనా కనిపించడం కానీ, లేకపోతే సడన్గా మీలో ఒక చేంజెస్ రావడం కానీ, అంటే వేరే పనిపైన ఫోకస్డ్గా ఉన్నా సరే సడన్గా వాళ్ళ థాట్స్ అన్నీ మీలో రావడం కానీ, లేకుంటే మీ అంటే ఒక యాంగ్జైటీ రావడం కానీ, ఇలాంటివన్నీ మీకు కలుగుతూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, అంటే పాజిటివ్ డైరెక్షన్లో మీ వైపు రావాలి అని వాళ్ళు స్టార్ట్ అవుతున్నారండి. సో యాక్షన్ చూస్తే ఇప్పుడు వాళ్ళ ఎనర్జీ పాస్ట్ కన్నా చాలా ఫాస్ట్గా మారిందనే చెప్పొచ్చండి. అంటే స్లోగా వాళ్ళ కన్ఫ్యూజన్ అంతా కూడా పోయి ఒక డెసిషన్ అనేది తీసుకోవాలని ఫీల్ అయ్యారండి నిన్న. అంటే మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి వాళ్ళలో చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే నిన్న నైట్ కలిగిందని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటంటే చాలా పవర్ఫుల్ అనమాట ఈ కార్డు. సో వాళ్ళలో ఏంటంటే డీప్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది లేదా జరుగుతుంది. పాస్ట్ మిస్టేక్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. అంటే పాస్ట్లో ఏదైనా మీ విషయంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం కానీ, లేకుంటే అర్థం చేసుకోకుండా మీరు మాట్లాడిన దాన్ని తప్పుగా అనుకొని I mean మీ నుండి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కానీ, లేకపోతే ఏదైనా సరే అండి, వాళ్ళు ఏదైనా ఒక మిస్టేక్ అనేది చేసింటే ఆ మిస్టేక్ మళ్ళీ చెయ్యకూడదు అండ్ మీతో సెకండ్ ఛాన్స్ కావాలి, ఈ రిలేషన్షిప్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఆలోచించారండి. నిన్న నైట్ అయితే వీళ్ళల్లో చాలా చాలా ఆలోచనలు వచ్చాయి. అండ్ పాస్ట్ కన్నా ప్రజెంట్ యాక్షన్ డైరెక్షన్లో అయితే వెళ్ళడం జరిగిందండి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ వ్యక్తి ఎప్పుడైతే బయట ప్రపంచాన్ని మొత్తం మరిచిపోయి వాళ్ళల్లో వాళ్ళు లోన్లీగా మీ గురించి, మీతో మాట్లాడిన క్షణాల గురించి కావచ్చు, మీ రిలేషన్షిప్ గురించి కాదు, ఎప్పుడైతే డీప్గా థింక్ చేశారో అప్పుడే వాళ్ళకి రియలైజేషన్ అనేది వచ్చిందండి. మీ వాల్యూ అనేది తెలిసిందనమాట. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే చాలా హోప్తో ఉన్నారండి. మీ విషయంలో వాళ్ళు చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తే మళ్ళీ హ్యాపీగా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు అని తెలుస్తుందనమాట. అంటే లేట్ నైట్ థాట్స్లో అయితే వీళ్ళకి చాలా చాలా ఆలోచనలు కలిగాయి, అన్నీ కూడా పాజిటివ్గానే కలిగాయండి. పాస్ట్లో ఉన్న ఈ కన్ఫ్యూజను ఇవంతా కూడా పోయి క్లారిటీ అనేది వాళ్ళకి వచ్చింది. సో థింకింగ్ మూడ్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు యాక్షన్ మూడ్లోకి అయితే వచ్చారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. వీళ్ళైతే సెకండ్ ఛాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పి నిజం అనేది వాళ్ళకి తెలిసిందండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు లేట్ నైట్లో మీ గురించి చాలా క్లారిటీతో ఆలోచించారండి. పాస్ట్లో కన్ఫ్యూజను, ఈగోతో ఉంటే ఉన్న వాళ్ళైతే మాత్రము, ఉన్న వాళ్ళు కాదు ఉన్నారనమాట. సో ఇప్పుడు ఏంటంటే రియలైజేషన్ వచ్చి ఒక పెయిన్ అనేది వాళ్ళకి కలిగిందండి. అండ్ ఎమోషనల్ మెచ్యూరిటీ కూడా కలిగిందనమాట. సో ఇప్పుడు వాళ్ళు ఆ పెయిన్ని వదిలేసి మీ దగ్గరికి రావాలని ఆలోచించారు. వాళ్ళ యాక్షన్ కూడా యాక్టివ్ స్టేజ్లోకి వచ్చిందండి. అంటే ఎప్పుడైతే వాళ్ళు థింకింగ్లోనే ఉండేవాళ్ళు కదా, సో ఇప్పుడు అనేది ఏంటంటే యాక్షన్ తీసుకునేకి రెడీగా ఉన్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏమిటి అంటే వాళ్ళు చాలా మారారండి. పాస్ట్తో పోలిస్తే ఇప్పుడు వాళ్ళలో చాలా మార్పులు వచ్చాయండి. అండ్ ఇంకా కూడా మారుతున్నారు. మీ లైఫ్లో వాళ్ళు మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి వస్తారు. మీకు రీయూనియన్ అయితే ఉందని క్లియర్గా కనిపిస్తుందండి ఇక్కడైతే. సో మీరైతే ఏం చెయ్యాలి అంటే పేషెన్స్తో ఉండండి, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలండి. నెగిటివ్ అనేది పనికిరాదు. సో మీరు నైట్ మెడిటేషన్ చేయడం చాలా బెటర్ అండి. సో ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీ నుండి పాజిటివ్ ఎనర్జీకి అయితే మీరు షిఫ్ట్ అవ్వాలి. సో అప్పుడు ఇంకా కూడా మీరు మీ వ్యక్తి మీ దగ్గరికి వచ్చే ఛాన్సు చాలా ఎర్లీగా అనేది ఉందండి. సో ఇదండి ఇవాల్టి రీడింగ్. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.